నెల్లూరు జిల్లా వెంకటాచలం సమీపంలోని అడవిలో వెలిసిన శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి స్వామివారికి స్వహస్తాలతో అభిషేకాలు చేసిన మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి. మంత్రికి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికిన ఆలయ కమిటీ సభ్యులు అడవిలో ఎంతో ప్రాశస్త్యం కలిగిన తాత్కాలిక శివాలయాన్ని శాశ్వత ఆలయంగా నిర్మించి ప్రముఖ పుణ్యక్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానన్న మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో భక్తులు, రాజకీయ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అధికార యోగ్యతా సిద్ధిరస్తు. శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి పూజాం కరిష్యే. ఓం నమో
భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవత తైషవే నమః. నమస్తే అస్తు జన్మనే బాహుభ్యాముదతే నమః. యా తైజ శివతమా శివం బభూవ తనః. శివాసరవ్యాయాతవతయా న రుద్రమృడయ. యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని. తయా నస్తనువాషन्तమయా గిరిషन्ताభిజాగృహీः. యామిషం గిరిజం దహస్తే వర్యస్తవే. శివాంగిరిత్రతాం గురమాయగుంసే పురుషం జగత. శివేన వచసాత్మా గిరిజాచ్యావధాంసి. యథా నః సర్వమిజ్జగత్. నీరాజనానంతరం కేశుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
హర హర
మహాదేవ.
ఓం శతం జీవ శరదో
వర్ధమానే ఇత్యర్యగతమా భవతి నమితిమిదం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయేత.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతవరందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం ఆయుర్వారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవత పరిపూర్ణ కృపాకటాక్ష వీక్షణ
సిద్ధిరస్తు.
దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవత. అభయలింగేశ్వర స్వామి దేవత.
ఇది అతి చిరకాలంలోనే అత్యంత ప్రజాదరణ కలిగి ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రంగా ఈరోజు రూపుదాల్చుతున్నటువంటి నేపథ్యంలో స్వయంభూ ఇక్కడ శివలింగం, దానికి సంబంధించి అడవిలో భక్తులందరి సహాయ సహకారాలు, దీనికి మిత్రులు రామ్మూర్తి గారు, సేనయ్య గారు, మిగతా అందరి సభ్యుల సహాయ సహకారాలు తీసుకుని దీనిని ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈరోజు ఇక్కడ అభివృద్ధి చేయడానికి చాలా కృషి చేయడం జరిగింది. ఈరోజు అటవీ నిబంధనలు ఉన్నాయి, అటవీకి సంబంధించి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. చాలామందికి తెలియదు, ఇప్పుడిప్పుడే దీని ప్రాశస్త్యము ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు తెలియస్తున్నాయి. ఈ ఆలయాన్ని దుర్గా భవానీ సమేత శ్రీ రామలింగేశ్వర దేవాలయంగా, అభయలింగేశ్వర స్వామి దేవస్థానంగా ఈరోజు దీన్ని పిలుచుకుంటారు. శివరాత్రి గతంలో నేను రావడం, అప్పటి వరకు చాలామందికి తెలియనటువంటిది, కాకుటూరుకు సంబంధించినటువంటి గ్రామ పరిధిలో ఒక మంచి శివాలయం ఉందనేటువంటిది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతమంది భక్తులకు నమ్మకం, విశ్వాసం దీని పట్ల ఉందనేటువంటిది ప్రత్యక్షంగా అర్థమైంది. కాకపోతే అటవీ నియమ నిబంధనల ప్రకారం కొన్ని అనుమతులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కాస్త జాప్యమైంది. తప్పనిసరిగా ఈ దేవాలయానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తా, దీన్ని అభివృద్ధి చేసి ఇక్కడున్నటువంటి భక్తుల మనోభావాలని గౌరవించడంతో పాటు కమిటీ సభ్యుల యొక్క దీని పట్ల ఉన్నటువంటి అంకిత భావంతో పనిచేయడం. ఎందుకంటే చాలామంది ఎన్ని వ్యయానికి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ప్రయాసలకు వచ్చేవాళ్ళు ఉండరు. అందుకే వ్యయ ప్రయాసలు అంటాం. కారణం ఏంటంటే చాలామంది దగ్గర డబ్బు ఉంటుంది, డబ్బు ఇస్తారు, కానీ దీన్ని కట్టాలి అంటే నిద్రలేస్తే ఇక్కడ ఏది తీయాలన్నా ఏది వేయాలన్నా అటవీ శాఖ వాళ్ళు వస్తారు, కేసులు పెడతారు, రకరకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తారు, మానసికమైనటువంటి వేదన అనుభవించాల్సి వస్తుంది. దానిలో ఎవరిని తప్పుపట్టాల్సినటువంటి పని ఉండదు, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి చట్టాలు ఆ విధంగా కఠినమైనటువంటి చట్టాలు ఉంటాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి.
ఇది అన్నీ కూడా వీటిలన్నింటినీ అధిగమించి వీటికి సంబంధించినటువంటి అనుమతులన్నీ కూడా ఒకసారి డిఎఫ్ఓ గారితో మాట్లాడి ఇది ప్రధానంగా ఈరోజు ఒక మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ విధంగా తప్పనిసరిగా ఈరోజు ఇప్పటికే ఒక పర్యాయం అటవీ శాఖ అధికారులతో మాట్లాడడం, దీనికి సంబంధించినటువంటి అనుమతులు సంపాదించి ఈరోజు తాత్కాలికంగా ఉన్నటువంటి దేవాలయాలని శాశ్వత దేవాలయాలుగా మార్చడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి దినం కార్తీక పౌర్ణమి. ఈ సందర్భంగా ఈరోజు చాలామంది భక్తులు ఇక్కడికి చేరుకోవడం.